ఊడిపోయింది. కాలను కాలను అమ్మా.
ఊడగొట్టావా లేదా? ఊడగొట్టాం కదా. ఏంటంటే కెమెరామెన్ లాగా నేను ఏదో తీయాలని.
ట్యాబ్ కావాలి నీకా? నీకు కొన్ని కండిషన్స్ పెట్టే కదా,
పెట్టవులే.
ఆ కండిషన్స్ అన్నీ ఫుల్ఫిల్ చేస్తే అప్పుడు ట్యాబ్ వస్తుంది నీకు.
ఏం చెప్పు, ఏం కండిషన్లు పెట్టింది చెప్పు.
ఎక్సర్సైజు, యోగా, స్కిప్పింగ్, సైకిల్ గురించి.
చేసి
ఆ తర్వాత చేసిన తర్వాత 2 ఇంచులు పెరిగితే ట్యాబ్లెట్స్ ఇవ్వండి.
అదండి, చూశారు కదా. మరి హరిణి మా అమ్మ ఇప్పుడైతే వీడియోలో కనిపించబోతున్నారు. మరి వాళ్ళు ఏం చేస్తున్నారో మీరు కూడా చూసేసేయండి. హలో అండి, చూడండి ఎప్పుడు నేను వంట చేస్తుంటాను. ఇవాళ అయితే హరిణి మా అమ్మ వంట చేయడానికి వచ్చేసారు. మరి ఏం చేస్తారో ఏం ప్రిపేర్ చేస్తారో చూడాలైతే మనం. హరిణి ఏం చేస్తున్నారు మీరు?
టమాటా పచ్చిమిరపకాయ పచ్చడి.
పచ్చడి చేస్తున్నారు. అయితే తినొచ్చా?
తినచ్చు.
నువ్వు చేస్తే తినొచ్చా?
తినచ్చు.
అమ్మమ్మ అంటే డౌట్ లేదు, మరి నువ్వు చేస్తే ఏమవుతుందో?
ఏం కాదు, బాగుంటుంది.
బాగుంటుందంటావా? సరే ఫ్రెండ్స్, బాగుంటుందంట. మరి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. సో ఈ టమాటా పచ్చిమిర్చి పచ్చడి కోసం అయితే నేను ముందుగా పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి ఒక 20 తీసుకున్నానండి, పెద్దగా కారం లేవు. ఇక 2 పెద్ద టమాటాలు తీసుకున్నానండి. చిన్నవి కనుక అయితే ఒక 4 తీసుకోవాల్సి వస్తుంది. నేను పెద్దవి కాబట్టి ఒక 2 తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, కొద్దిగా మెంతులు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, 2 ఇంచుల అల్లం, ఇంకా చింతపండు తీసుకున్నానండి. చూశారు కదా ఎంత క్వాంటిటీలో తీసుకున్నాను. ఇవేనండి మనం పచ్చడి కోసం యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్. ఇంకైతే మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దాము. సరేమా, ఇప్పుడు ఏం చేస్తున్నారైతే ఫస్ట్గా?
ఆయిల్ వేస్తున్నాం.
సరే, మనమైతే కొంచెం ఆయిల్ వేసుకోవాలి ముందుగా అయితే.
చేస్తున్నాను.
హర్ని, ఇప్పుడు నువ్వు వంట చేస్తున్నావా, వంట చేయడంలో హెల్ప్ చేస్తున్నావా?
వంట చేయడంలో హెల్ప్ చేస్తున్నా.
వెరీ గుడ్. మా ఇప్పుడు ఏం వేస్తున్నారైతే?
ముందు పచ్చిమిరపకాయలు వేస్తున్నాం.
ఆయిల్ వేసుకొని ముందుగా పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకుంటున్నారనమాట.
పచ్చిమిరపకాయలు
చాలా నర్వస్గా ఉన్నారండి, కెమెరా ముందు ఫస్ట్ టైం కదా కాబట్టి చాలా నర్వస్గా ఉన్నారు. ఇప్పుడైతే నేను ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి వేసుకున్నాను ఫస్ట్. అవి కొద్దిగా వేగాక ధనియాలు, జీలకర్ర, ఇంకా మెంతులు అవి మూడు వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే పచ్చిమిర్చి అవి తీసేసుకున్నాం కదా ప్లేట్లోకి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా, అల్లం ముక్కలు, ఇంకా చింతపండు ఇవన్నీ అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసేసుకొని మనం దాంట్లోకి వేసేసుకోవాలన్నమాట. ముందుగా అయితే టమాటా వేసాను, ఆ తర్వాత అల్లం ఇంకా చింతపండు కూడా వేసేసి కాసేపు మగ్గించుకోవాలి. హరిణి చూసారా హెల్ప్ చేస్తానని ఎట్లా నించుందో.
ఇందులో ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని మనం మూత పెట్టేసుకున్నామంటే చక్కగా మగ్గిపోతుందండి. నేనైతే కొద్దిగా సాల్ట్ వేసేసుకున్నాను. ఇక మనం మూత పెట్టేసుకుంటే చక్కగా మగ్గిపోతుంది. ఈ పచ్చడి అయితే మనం రోట్లో నూరబోతున్నామండి. చూసారు కదా, మూత పెట్టేసరికి మనకి బాగా మగ్గిపోయింది. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకుంటే ఇది చల్లబడిపోతుంది. నేను ముందుగా చెప్పాను కదండి మనం రోట్లో పచ్చడి చేసేసుకుంటాము అనేసి. సో దానికోసమే మా అమ్మ అయితే పచ్చడి దంచడం స్టార్ట్ చేసేసింది. ముందుగా అయితే పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి దంచేసుకుంటున్నారు. అందులో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని ఇట్లా దంచేసుకుంటున్నారనమాట. చూస్తున్నారా అండి మన హరిణి కష్టం ఎంత హెల్ప్ చేసేస్తుందో. సాల్ట్ వేసింది, అన్నీ అందిస్తూ ఉంది పక్కన కూర్చొని. ఇప్పుడు ఏం చేస్తుందో మరి. ఇప్పుడైతే టమాటా మనం మగ్గించి పెట్టుకున్నాం కదా, అది వేసేసి మనం దంచేసుకోవాలి. హరిణినే పక్కన కూర్చొని అన్నీ వన్ బై వన్ ఇట్లా వేస్తూ ఉందండి. టమాటాలు కొద్దిగా దంచేసుకొని లాస్ట్గా ఉల్లిపాయ ముక్కల్ని ఇట్లా వేసుకొని కచ్చా పచ్చాగా ఇట్లా దంచేసుకున్నామంటే అంతేనండి, పచ్చడి అయితే అయిపోయింది. ఉల్లిపాయ ప్లేస్లో మీరు తెల్లగడ్డ ఇష్టం ఉంటే తెల్లగడ్డ వేసుకోండి, మేమైతే ఉల్లిపాయ మాత్రమే వేసుకున్నాము. ఇక దాన్ని బౌల్లోకి తీసేసుకొని పైన కొత్తిమీర వేసేసుకున్నాము. ఇది రైస్లో కానీ వడలో కానీ చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా అయిపోయింది కదా, ఎంతో సింపుల్గా.
మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
చూసారా మా హరిణి రిక్వెస్ట్. మరి ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మా అమ్మ చేసిన ఈ టమాటా పచ్చిమిర్చి పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ కూడా చేయండి.